నేను ద్వారకా తిరుమల నుంచి వచ్చానండి. పరిపాలన సంక్షేమ ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అయితే అందరూ బయట పడట్లేదు. అయితే కొంతమంది కార్యకర్తలు, వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు ఏం చేస్తున్నారంటే డబ్బులు ఇచ్చి జగన్ గారిని తిట్టేస్తున్నారు. జగన్ గారిని తిట్టి ఏది పింఛని రాని టైంలో తిట్టేస్తున్నారు. పింఛని వచ్చినాక కాముగా ఉంటున్నారు. ఈ పింఛని తీసుకున్న వాళ్ళే తిడుతున్నారు జగన్ గారిని. అయితే మనకి తెలంగాణలో షర్మిల షర్మిల గారు పార్టీ పెట్టారు. అయితే షర్మిల గారు అక్కడ పోటీ చేయ ఎందుకు చేయలేదో తెలియదు, కానీ అక్కడ ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళకుండా వెళ్ళకుండా ఉంటే బాగుండేది. కానీ వాళ్ళ కుటుంబాన్ని చాలా ఇబ్బంది పరిచారు. రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు చాలా ఇబ్బంది పరిచారు. వాళ్ళ కుటుంబాన్ని జైలు పాలు చేసి చాలా చిందరవందర చేశారు. ఇవాళ వాళ్ళ గుట్టికి షర్మిల షర్మిలక్క చేరిందంటే ఆశ్చర్యంగా ఉంది. అయితే షర్మిలక్క మీకు ఒక ఒక మేము మేము ఇచ్చే సలహా ఏంటంటే,
ఇంకోటి, పులివెందుల నుంచి కూడా షర్మిల గారు ఈసారి పోటీ చేస్తారేమో రెండు వేల ఇరవై నాలుగు అని కూడా అంటున్నారు.
షర్మిల గారు అది కరెక్ట్ కాదు. అది షర్మిల గారు మీ కుటుంబాన్ని మీ కుటుంబాన్ని నేలమట్టంగా తొక్కిందే కాంగ్రెస్ పార్టీ. మీరు మీరు తెలంగాణ తెలంగాణలో కేసీఆర్ గారు మీ పైన కేసు పెడితే అన్న జగనన్న అక్కడికి వచ్చి మిమ్మల్ని మీ ఎవరు నా చెల్లి అరెస్ట్ చేసిందని ఆయన ఇడిపించి వచ్చాడు. కానీ ఆయన గురించి మీరు వ్యతిరేకంగా మాట్లాడటం అనేది మాకు అర్థం కాని ప్రశ్నగా ఉంది. కానీ ఈ మీరు ఈ దొంగల, ఇప్పుడు మీరు మంచి పేరుంది, కానీ ఈ దొంగల గుహలోకి మీరు వెళ్ళేపటికే మీరు కూడా ఒక దొంగ అనుకుంటాం మేము. ఇప్పుడు వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టో ఏది చేయలేదు. వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నాయి వాళ్ళు నెరవేర్చపోయింది కాక వాళ్ళ కార్యకర్తలకి తప్ప ఇల్లు తప్పించి ఇల్లు ఇచ్చేవాళ్ళు. వాళ్ళే ఏ పథకాలు ఏ సంక్షేమ పథకాలు వచ్చినా కానీ ఆ తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళే తినే వాళ్ళే తినేవాళ్ళు. అయితే ఇప్పుడు ఈ జగనన్న పరిపాలనలో అడగకుండానే సంక్షేమ పథకాలు ఎక్కువ చేశారు. అందరికి అందుతున్నాయి, అందరూ కూడా సంతృప్తికరంగా ఉన్నారు. కానీ ఎవరు కూడా మనసులో పెట్టుకుని ఉన్నారు, నూట డెబ్బై ఐదు కాకపోతే ఎన్నైనా గెలిపించుకుంటారు. అసలు నూట డెబ్బై అనేది అసలు కరెక్టే కానే కాదు. అది అది నోటి ఉట్టు ఉట్టు నోటితో వచ్చే మాట తప్ప జగన్ అన్న సీఎం గా గెలిపించుకుంటారు, గెలిపించుకుంటాం గెలిపించుకుంటాం. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే బయట బయట పడట్లే. బయట పడితే వాళ్ళు ఏమంటారంటే పక్క పక్కన అందరూ కలిసి తిరుగుతాం కాబట్టి వాళ్ళ కార్యకర్తలు మన కార్య ఈ వైఎస్ఆర్ కార్యకర్తలు రోజు లొల్లి జరుగుతుంది. వాళ్ళు వైఎస్ఆర్ లో పార్టీలోకి వచ్చి వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి వీళ్ళ కండువాలు కప్పుకుని వాళ్ళు దొంగలాగా దొంగల్లాగా దీంట్లో ప్రవేశించి వాళ్ళు ఇక్కడ మాటలు విని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు.
Please subscribe dot news.